నిదానం. చేతిలో చేతిలో పట్టుకో. పట్టుకో. పట్టుకో పట్టుకో.
ఓకే.
నిదానం నిదానం నిదానం. అదే. అదేమ్మా. क्या होगा? आइए. గంగరా. ఒకరేలా ఆడు ఉండేది, అన్ని అవసరం లే, ఒకరేలే. దా ఆబాయ్ తు ఆబాయ్. ఏ పనుకోరా బాబు, పనుకోరా. కిరణ్ రా. ఆ కాయ. మామూలే. కిందికి పోదాం పాటు. ఓకే. ఉండి ఉండి. ఇక్కడ పెట్టే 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 ఇచ్చినారు. మంచి. అదే అమ్మా. రాజు. ఓకే. దా, ఆడిండి ఆడు.
ఒక్క నిమిషం.
కొబ్బరి బొండాల వ్యాపారస్తులు సొంత సొంత ఈరోజు కొబ్బరి బొండాల సంఘం ఏర్పాటు చేసుకొని కదిరి ప్రాంతంలో, కదిరి ప్రతి ఒక్క బజార్లో కూడా ఏమి ఎల్లిరికాయలు పెట్టుకొని జీవనం చేసుకుంటుంటే ఈ వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు ఒక సంవత్సరం నుండి ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు పలహారాలు అందరికీ పంచినారంటే ఒక సంవత్సరం అయింది. సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క చిరు వ్యాపారస్తులు, కొబ్బరి బండి వ్యాపారస్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని పేదల కుల మతాలకు అతీతగా, కుల మత భేదాల పార్టీలకు అతీతగా సొంతంగా ఈరోజు కష్టం చేసుకుని జీవిస్తున్నటువంటి చిన్న వ్యాపారస్తులు రోగులకు పండ్లు పలహారాలు ఇచ్చినారంటే చాలా పెద్ద పెద్ద విషయము. ఈ సందర్భంగా ఈ యొక్క అధ్యక్షుడు గునివాడ్ల నరసింహులు గారికి, మరియు ఈ యొక్క సంఘం ఉపాధ్యక్షులు గారికి, అందరికి కూడా పేరు పేరున ఈ యొక్క పండ్లు పలహారాలు పెంచిన కమిటీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, కన్వీనర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కదిరి మండలము, కదిరి గవర్నమెంట్ హాస్పిటల్, కదిరి మండలంలో సంవత్సరం దినము చేసి రోగులకు బెడ్లు, పండ్లు పంచినాం.
మేము కొబ్బరి బొండాల వ్యాపారము మా యూనియన్ అయి ఒక సంవత్సరం అయింది. దాని సందర్భముగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పలహారాలు ఇచ్చి దిగ్విజయం చేసినాం.
రెండు మాటలు.